శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మనం చేస్తున్న పనిలో పరహితమునకు హాని కలుగజేయని గుణం కడి కలిగి ఉండాలి. అప్పుడు ముక్కోటి దేవతలు తథాస్తు అని దీవిస్తారు. ఆ దీవెనలే మనలో ఆత్మశక్తిని ద్విగుణీకృతం చేస్తాయి, ఆత్మ సౌందర్యాన్ని పెంచుతాయి. ఇదే అసలైన యోగ జీవితం యొక్క పరమ రహస్యం. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. మిత్రమా ప్రియమైన మిత్రమా, మిత్రమా ప్రియమైన మిత్రమా, మనం చేస్తున్న పనిలో పరహితము దాగి ఉంటే, మనము చేస్తున్న పనిలో పరహితము దాగి ఉంటే అదే మనకు శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష, సర్వ జగద్రక్ష. చిత్తశుద్ధితో లక్ష్యసిద్ధితో, చిత్తశుద్ధితో లక్ష్యసిద్ధితో చేస్తున్న కార్యము శుభకార్యము, శుభాలను కలిగించే శుభకార్యము. మిత్రమా ప్రియమైన మిత్రమా, మనము చేస్తున్న పనిలో పరహితము దాగి ఉంటే అదే మనకు శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష. మంచి మనసుతో, మంచి మనసుతో, మంచి మనుషులతో, మంచి మనుషులతో చేస్తున్న కార్యము శుభకార్యము, శుభాలను కలిగించే శుభకార్యము. మిత్రమా ప్రియమైన మిత్రమా, మనము చేస్తున్న పనిలో పరహితము దాగి ఉంటే అదే మనకు శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష. మనకు శ్రేయస్సు లోకానికి శ్రేయస్సు, మనకు శ్రేయస్సు లోకానికి శ్రేయస్సు కలిగించే పనులు అందరికీ ఆనందదాయకములు, కలిగించే పనులు అందరికీ ఆనందదాయకములు, అందరికీ ఆనందదాయకములు. మిత్రమా ప్రియమైన మిత్రమా, మనము చేస్తున్న పనిలో పరహితము దాగి ఉంటే అదే మనకు శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష.
ప్రేమతో దివ్య ప్రేమతో, ప్రేమతో దివ్య ప్రేమతో, పరమాత్ముని అనుగ్రహముతో, పరమాత్ముని అనుగ్రహముతో మన జీవన విధానం, మన జీవన విధానం కొనసాగితే, మన జీవన విధానం కొనసాగితే అదే అదే ఆత్మానందము కలిగించే పరమ దివ్య సూత్రము, పరమ దివ్య సూత్రము, పరవ పరమ దివ్య మంత్రము, పరమ దివ్య మంత్రము. మిత్రమా, ప్రియమైన మిత్రమా, మనము చేస్తున్న పనిలో పరహితము దాగి ఉంటే అదే మనకు శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష, సర్వ జగద్రక్ష, సర్వ జగద్రక్ష. జయ గురుదేవ్. రచనాగానం సాయి మణిప్రియ.